Hi guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాల్టి వ్లాగ్ అయితే నున్న అయితే వెళ్తున్నాం అనమాట, స్థలం చూద్దాం అనేసి. ఆల్రెడీ నాయనమ్మ పేరు మీద శాంక్షన్ అయింది. లాస్ట్ గవర్నమెంట్ అయితే నాయనమ్మ పేరు మీద ఇల్లు అయితే శాంక్షన్ చేశారు. రీసెంట్గా 2 years back తాతయ్య ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి ఇంకా రెస్పాన్సిబిలిటీ నాయనమ్మదే కదా. సో ఎంతవరకు వచ్చింది, ఏంటి వర్క్స్ అనేవి అనేది చూసుకోవడానికైతే వెళ్తుంది. సో కూడా మేము కూడా వెళ్ళామన్నమాట. ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎక్కడ ఇది అనేది. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. యాక్చువల్గా నాయనమ్మకి లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది ఇల్లు. తాతయ్య రీసెంట్గా ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఇంకా దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అండ్ అట్లాగే గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ వర్క్స్ అవి పట్టించుకునే పర్సన్ కూడా ఎవరు లేరు. అయితే కొన్ని ఇల్లులు అయితే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కంప్లీట్ అయినాయి. ఇంకా ఎవరైతే హోమ్లెస్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి హౌస్ అనేది అప్పగించారనమాట. అంటే ఎవరి పేరు మీద శాంక్షన్ అయిందో వాళ్ళకి. ప్రజెంట్ ఇటు సైడ్ రైట్ సైడ్ అంతా మాత్రం ఎక్కడిదక్కడే ఉండింది. అసలు కన్స్ట్రక్షన్ జస్ట్ పిల్లర్స్ అవి వేశారు, బట్ వాటికి కూడా స్ట్రెంగ్త్ లేదు, ఎటు ఎటు పడిపోయినాయి. చూస్తారు కదా మీరే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కానీ మనుషులు ఎవరు కనపడతలే. ఎవరైనా కొంటే బాగుండు ఆయన.
జీబ్ అది, జీబు జీబ్ అది.
పడితే భలే గుర్తు పెట్టుకుంటారు. వాళ్ళు సొంతగా కట్టుకున్నారయ్యా.
అది రెండోదేగా, జిల్లెడు చెట్లు ఉన్నదేగా ఇల్లు.
ఇదే.
అది వరకు అవి కూడా లేవనుకుంటగా ఆ పక్కంది.
వారి మీదనా లేకపోతే ఎలాగా?
ఈ చిన్న మొక్కే నా.
కాదు, ఇప్పుడు ఈ సెపరేట్ సెపరేట్ కట్టారు.
ఈ 4 పిల్లర్స్ వరకే 2 గదులు వేస్తారేమో అంతే.
ఈ అపార్ట్మెంట్లు ఎట్టొచ్చినాయి అట్ట వస్తాయి.
అంతే, ఒక బాత్రూము 2 గదులు అంతే. ఇంకా
అంటే నానమ్మ అక్కడ న్యూస్లోనో లేకపోతే ఎవరో చెప్పారంట ఇట్లా కన్స్ట్రక్షన్ మళ్ళీ స్టార్ట్ చేశారని. సో ఆశతో అయితే తన స్థలం చూసుకుందామని వచ్చింది. ఎంతో కొంత స్టార్ట్ చేసి ఉంటారు కన్స్ట్రక్షన్ అని, కానీ ఆశ నిరాశ అయింది అక్కడక్కడే అట్లా. ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా కొద్దిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈ ఇల్లుల్ని కంప్లీట్ చేసి ఎవరు వాళ్ళకి ఇస్తే చాలా బాగుండు. ఆశతోనే చూస్తున్నాము ప్రతి ఒక్కరు.
రావాల్సినవి చాలా ఉన్నాయి.
చిన్ని చిన్ని ముక్కలు కోసి పచ్చడి చేస్తే
టేస్ట్ బాగుంటుందా?
ఎండుమిరపకాయలు చేసుకొని తాలింపు వేసుకోవాలి.
పీకు.
దీని మొదలు ఎక్కడ ఉందో.
మొత్తం దొరికిన ఇరప్ప
ఇవి లేతకాయలు కోయాలి, ముదురు అనవసరం.
నువ్వు పట్టుకున్నది అదే.
అయ్యా
అమ్మో కోసుకుంటే అంటున్నా బాబోయ్, నువ్వు భలే చేసావమ్మా.
కింద పడినాయి, ఇంకా చేతులు దురదలు వస్తాయి. చెయ్యి గీక్కోలేక కావాలి.
అదేంటి మరి పొట్ట దొరద రాదా తింటే?
ఆహా రాదు.
ఇంకా పైన కూడా ఉన్నాయి, లాగే అలా కొమ్మలు పట్టుకుని ఇంటికి వెళ్ళాక ఏ పనికి వస్తాయి ఏ పనికి రావు చూసుకుంది. కానీ వీడియో ఇదిగో అటెయ్యి, గట్టిగా నెమ్మదిగా పట్టుకో, కోసుకుంటాయి అంట.
వెనకాల దురదలు వస్తాయి. అవి
నేను ఒక్కదాన్నే కాదు, నువ్వు గీరుకో.
ఒక చేతి గీక్కోలేక. కంది చెట్టు చూసావా? చాలా.
ఇంకా ఈ శాంక్షన్ అయిన తర్వాత 2 అంటే 2 విధాలుగా కన్స్ట్రక్షన్ అనేది ఉండిద్ది అని చెప్పారు. ఒకటి వాళ్ళు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పారు. లేదంటే బ్యాంక్ లోన్ ఏదో అవైలబిలిటీగా ఉండిందని చెప్పేసి చెప్పారంట. నాయనమ్మ వాళ్ళు ఓల్డ్ ఏజ్ అంటే కొద్దిగా అడల్ట్స్ కాబట్టి ఓన్గా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం అనేది కుదరని పని ఆ ఏజ్ వాళ్ళు. సో అందుకని బ్యాంక్ లోన్ హెల్ప్ తీసుకుందామని 30Kనో ఎంతో కట్టారంట అప్పుడు. ఇంకా అది కట్టాక గవర్నమెంట్ చేంజ్ అయింది, తాతయ్య చనిపోయారు. ఇంకా గవర్నమెంట్ మారిందంటే ఇంకా తెలిసిందే కదా, వాళ్ళు ఇచ్చింది మేము ఎట్లా కన్స్ట్రక్షన్ చేస్తాం అన్నట్టుగా కొంతమంది పర్సన్స్ మాట్లాడడం వల్ల ఇంకెక్కడి వరకు అక్కడ ఆగిపోయిందనమాట. ఇంక ఇవన్నా సగం కన్స్ట్రక్షన్ అయింది, 4 గోడలు కట్టేశారు, గుమ్మాలు పెట్టారు. నాయనమ్మదైతే అసలు ఏమీ లేదు. రైట్ సైడ్ స్థలాలన్నీ ఇంకా అవే చూస్తూ ఉసూరుమనుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట రిటర్న్ ఇంటికి. సో ఇంక ఇంటికి వచ్చేసాకైతే నాయనమ్మ వాళ్ళ ఇంట్లోనే లంచ్ ఫినిష్ చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ ఫుల్ డ్యూటీ. సో అందుకని గుడ్లు పులుసు అయితే పెట్టిందనమాట నాయనమ్మ. ఇంకా నానమ్మ అయితే ఉప్పు కారం నెయ్యి వేసుకొని అన్నం కలుపుకుంటుంది. ఇంకా నాకు కూడా చేతిలో లడ్డూలాగా అన్నం ముద్దలు అయితే పెట్టిందనమాట. ఇంకా లంచ్ అట్లా ఫినిష్ అయింది మాది. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share and subscribe. Thank you so much.